Hello and welcome to View Point. Dollar value తగ్గుతోందా? గతం నుంచి తగ్గుతూ వస్తోందా? ఎస్, డాలర్ అయితే మాకు అధికార కరెన్సీ, మీకు తలనొప్పి అని అప్పుడెప్పుడో అంటే నైన్టీన్ సెవెంటీ వన్లోనే అప్పటి అమెరికా ఆర్థిక మంత్రి జాన్ క్యానల్లీ చేసినటువంటి ఒక వ్యాఖ్య ఇప్పుడైతే దాదాపుగా అన్ని దేశాలకు కూడా ఒక రకమైన అనుభవంలోకి వస్తోంది. అంటే చేదు అనుభవంలోకి వస్తుందని కూడా చెప్పాలి. ఎందుకంటే విమోచన దిన సుంకాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఏప్రిల్లో టారిఫ్ యుద్ధం ప్రారంభించినప్పటి నుంచి చూస్తే యుఎస్తో పాటు ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్లలో లక్షల కోట్ల డాలర్ల సంపద హరించుకుపోయింది, ఆవిరైపోయింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానాలతో ప్రపంచ వాణిజ్య యుద్ధం మొదలై డాలర్ యొక్క ఆధిపత్యం చెల్లిపోతుందనే భయంతో చాలా కంట్రీస్ కేంద్ర బ్యాంకులు కానీ మదుపర్లు కానీ బంగారం కొనడానికి ఎగబడ్డారు. సో బంగారం రేటు కూడా విపరీతంగా పెరుగుతోంది కదా, మనకు తెలుసు కదా, చుక్కలను తాకుతోంది. సో జనరల్గా చూస్తే ప్రపంచ దేశాలు ఆర్థిక బీమాగా అమెరికా డాలర్లలో ఆ దేశ ప్రభుత్వ బాండ్స్లో అంటే ట్రెజరీల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటాయి. ట్రెజరీలు అంటే ఇతర దేశాల నుంచి అమెరికా తీసుకునేటువంటి రుణాలు అనమాట. సో ఈ రుణభారం ఇప్పుడు ఇరవై ఐదు లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. ట్రంప్ విధానాలతో అమెరికా తీవ్రంగా కుదేలైపోయి అప్పుల ఎగవేతకు పాల్పడవచ్చు అనే భయం కూడా అలుముకుంది ప్రస్తుత సిచ్యువేషన్స్లో. మరి అమెరికా పారిశ్రామిక ప్రాభవం గతించిన వైభవం అనే భావన ఈ భయానికి బాగా వెల్లడిస్తోందని కూడా తెలుస్తోంది, అంటే ఊపిరిలీస్తోంది. అండ్ ప్రస్తుతానికి యుఎస్ ఎగుమతి చేసే పారిశ్రామిక ఉత్పత్తుల కన్నా కూడా దిగుమతి చేసుకునేవే ఎక్కువగా ఉన్నాయి. యుఎస్లో ఫ్యాక్టరీ కార్మికుల జీతభత్యాలు కూడా చాలా ఎక్కువగా ఉండడంతో అక్కడ పరిశ్రమలు చైనా, వియత్నాం ఇలాంటి దేశాలకు తరలి వెళ్ళిపోతున్నాయి. అమెరికాలో పారిశ్రామిక వస్తుత్పత్తి వ్యయం ఇతర దేశాలతో పాటు చూస్తే ఫార్టీ పర్సెంట్ ఎక్కువని సెమీ కండక్టర్ సంస్థ టీఎస్ఎంసీ తెలియజేస్తోంది. మరి సరుకుల వాణిజ్యంలో నేడు వాషింగ్టన్ తీవ్రమైనటువంటి లోటు ఎదుర్కోవడంలో ఆశ్చర్యం ఏముంది చెప్పండి. ఈ లోటు వల్ల డాలర్ వాల్యూ తగ్గినట్లయితే అమెరికా ఎగుమతులు చవకగా మారిపోయి ప్రపంచ మార్కెట్లో పోటీ పడగలుగుతాయి. అప్పుడు వేరియస్ కంట్రీస్ నుంచి పరిశ్రమలు అమెరికాకు తిరిగి వచ్చి వాటి ప్రొడక్షన్ ప్రారంభిస్తాయని ట్రంప్ వర్గం అంచనా వేస్తోంది. సో దీనివల్ల అమెరికా ఎకనామికల్ స్టాండర్డ్స్ అంటే ఆర్థిక వ్యవస్థ మళ్ళీ పుంజుకుంటుంది కాబట్టి డాలర్కి ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రమాదం ఏమీ లేదనే వాదన వినబడుతోంది యుఎస్ నుంచి. అదీ కాకుండా అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయం కాగల కరెన్సీ కూడా ఏది కనుచూపు మేరలో కనిపించకపోవడం కూడా మనం గమనించాల్సిన అంశం. మరి ఇంటర్నేషనల్ వ్యాపార లావాదేవీల్లో చూస్తే కనుక గరిష్టంగా ఇప్పటికే అమెరికా డాలర్లలోనే జరుగుతూ ఉన్నాయి మనకు తెలుసు. మరి వివిధ దేశాలు ప్రధానంగా అమెరికన్ డాలర్స్లోనే విదేశీ మారక ద్రవ్యం నిల్వలను కూడా కొనసాగిస్తూ ఉన్నాయి. అందుకే డాలర్ రిజర్వ్ కరెన్సీ హోదా పొందుతోంది. మరి విదేశీ ప్రభుత్వాలు కానీ విదేశీ కంపెనీలు కానీ తమ పెట్టుబడుల్ని డాలర్స్ రూపంలో సేకరించడం కూడా అమెరికా కరెన్సీకి ఒక ఆధిపత్యాన్ని అయితే కట్టబెడుతోంది. ప్రపంచ దేశాలు తమ దగ్గరున్న డాలర్లతో కొనుగోలు చేసిన అమెరికా ప్రభుత్వ ట్రెజరీలను, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా బాండ్లను ఉన్న ఫలానా అమ్ముకుంటే డాలర్ వాల్యూ బహుశా పడిపోవచ్చు. కానీ అది అమెరికా బాండ్లలో పెట్టుబడి పెట్టిన దేశాలు కానీ ఆర్గనైజేషన్స్ కానీ నష్టం చేస్తుంది. అందుకే అమెరికా బాండ్లకు డాలర్కు ఇప్పటికిప్పుడు వచ్చే ముప్పు అయితే ఏమీ లేదు. నేడు ప్రపంచ జీడిపిలో అమెరికా వాటా అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. సైనిక రంగంలో కూడా అమెరికా అగ్రశక్తి మనకు తెలుసు. మోరోవర్ ఆర్థిక అంశాల్లో అమెరికా ఇంతకాలం తన ఐరోపా భాగస్వాములతోనూ జపాన్తోనూ కలిసి నిర్ణయాలు తీసుకుంటూ వచ్చింది. కానీ ట్రంప్ నిరంకుశ చర్యలతో తన చిరకాల మిత్రులు దూరం అయిపోతున్నారు.